హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే నేను పొడి వంకాయలతో అయితే మంచి కర్రీ అయితే చూపిస్తున్నాను. ఎంత బాగుంటుందో ఇది. ఫస్ట్ టైం చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారు, అంత బాగుంటుంది ఇది. ఇది మెయిన్గా పొడి వంకాయలతో చేస్తే చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే. సో మనమైతే రెడ్ చిల్లీ పౌడర్, సాల్ట్, అలాగే ధనియా పౌడర్, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ ఇలా మిక్స్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయలను, ఆ వంకాయలు అయితే ఈ స్టఫ్ అంతా మంచిగా ఫిల్ చేయాలి. ఇలా మొత్తం ఫిల్ చేసేసి ఇంకా ఇవన్నీ పక్కనైతే ఉంచుకోవాలి. ఇవి పొడి వంకాయలతో చేస్తేనే చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి కొన్నే ఉంటాయి కదా, సో అప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది. ఇవన్నీ ఇలా ఫిల్ చేసి ఇంకా పక్కన ఉంచుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం కడాయి తీసుకొని అందులో తగినంత ఆయిల్ అయితే వేయండి. ఇంకా ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం ఈ వంకాయలు మొత్తం వేసేసేయాలి. ఇందులో పోపు వేసే అవసరం ఏం లేదు, డైరెక్ట్ అలా వంకాయలు వేసేసి ఒక టెన్ మినిట్స్ అలా ఫ్రై చేసినామంటే ఇవి త్వరగా అయితే అవుతుంది. ఎందుకంటే ఇవి అంటే సన్నగా ఉంటాయి కాబట్టి ఇంకా త్వరగా అయితే అయిపోతాయి అన్నట్టు, త్వరగా అయితే ఫ్రై అవుతుంది. ఇంకా లాస్ట్లో అయితే మనం ఇలా కలిపేసుకొని కొత్తిమీర అయితే వేసేసేయండి. ఇదైతే రైస్కి చాలా బాగుంటుంది. మనకి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ కర్రీ అయితే రెడీ అయిపోతుంది అన్నట్టు. ఎక్కువ మసాలాలు అవేవి లేకుండా చాలా బాగుంటుంది. అన్నంకి కలుపుకుంటే కూడా మంచిగా అలా ఒత్తుగా కారంగా ఇష్టంగా తినే వాళ్ళైతే ఇదైతే తప్పకుండా అయితే లైక్ చేస్తారు. సో ఇంకా వంకాయ అయితే రెడీ అయిపోయినట్టే. ఈ రెసిపీ ఫస్ట్ టైం కనుక చూసింటే మాత్రం తప్పకుండా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో అంతే అండి ఈరోజు నా వ్లాగ్. మీకు కనుక నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.